నది నుంచి చాలా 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 విషయాలు నేర్చుకోవచ్చండి. అసలు ఒక మనిషి సక్సెస్ అవ్వడం కోసం, జీవితంలో తగిలే ఎదురు దెబ్బల నుంచి బయటపడడం కోసం ఒక లివింగ్ ఎగ్జాంపుల్ ఏంటంటే నది అండి. నది స్లోగా ప్రవహించగలదు, స్పీడ్గాను ప్రవహించగలదు, ప్రవహించడం ఆపదండి. నువ్వు స్లోగా సక్సెస్ అయినా స్పీడ్గా సక్సెస్ అయినా నువ్వు అలాగా గమ్యం వెళ్ళి కొద్ది నీకు ఈ రోజు కాకపోతే రేపైనా సరే నీ అల్టిమేట్ గోల్ రీచ్ అవుతావు. నది కూడా అంతే, వీలైనప్పుడు స్పీడ్గా వెళ్తుంది, వీలు కానప్పుడు స్లోగా వెళ్తుంది, అడ్డొస్తే పక్కకి వెళ్తుంది, కొండ వస్తే పైనుంచి వెళ్తుంది, లోయ వస్తే లోయలోకి వెళ్తుంది, పొరపాటున ఇంకా ఏదైనా అడ్డొస్తే మెల్లిమెల్లిగా దాన్ని నరుక్కుంటూ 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 ఒక దోవ క్రియేట్ చేసుకుని ఫైనల్గా ఎక్కడికి వెళ్తుందంటే సముద్రం దగ్గరికి వెళ్తుంది. దాని అల్టిమేట్ గోల్ సముద్రమే. ప్రపంచంలో ఏ నదైనా సరే ఫైనల్గా వెళ్ళే ప్లేస్ ఏంటంటే సముద్రం అండి. నీ జీవిత ప్రయాణంలో నువ్వు అనుకున్నది సాధించడమే నీకు సముద్రం. సో జీవితంలో కూడా అదే జరుగుతుంది. కాబట్టి ఏం చేయాలి? నిన్ను నిరోధించే బాహ్య పరిస్థితులని పట్టించుకోవద్దు. జీవితం ఎల్లప్పుడూ సాగుతూనే ఉంటుంది అనేది నది చెప్తుందండి. జీవితం ఆగదు, స్టక్ అవ్వదు. ఎక్కడైనా సరే నది స్టక్ అవుతుందా? నది పుట్టింది మొదలు ప్రయాణం అంతా ఎక్కడికక్కడ తనకు అనుగుణంగా తనను తాను మార్చుకుంటూ ముందుకెళ్తుంది. ఈ స్కిల్ మీరు అలవాటు చేసుకోండి. Adaptability, adjustment. While you are in Rome behave like Roman అంటారు. నువ్వు ఎక్కడున్నావో అక్కడ అనుగుణంగా నిన్ను నువ్వు మలుచుకో, నిన్ను నువ్వు తీర్చిదిద్దుకో, నువ్వు ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ సహనంతో ఉండాలో నేర్చుకో. ఎన్ని ఆటంకాలు ఎదురైనా తగ్గేదే లేదని నా దారి నది దారి అని చెప్పి ముందుకెళ్ళే నదిని గుర్తుకు తెచ్చుకో. దాన్ని ఆదర్శంగా తీసుకుని పదండి ముందుకు అని ముందుకు పోగలగడం అనేది ఒక జీవితంలో ఒక అద్భుతమైన ఆదర్శం అంటే నది. సో ఎంత ఎత్తున్నా, ఎంత లోతున్నా, ఎంత వెడల్పున్నా, ఎంత సన్నగా ఉన్నా, ఎంత దూరం ప్రయాణించినా, కొండలు అడ్డొచ్చినా, లోయలు ఉన్నా తన అంతిమయాత్ర ప్రయాణం సాగరానికే.
సో మనం కూడా జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఎదురుదెబ్బలు జరిగినా, ఎంతమంది అవమానించినా, ఎంతమంది క్రిటిసైజ్ చేసినా, ఎంతమంది వంకలు పెట్టినా, ఎంతమంది వెనక్కి లాగినా మన లక్ష్యం వైపుకే మనం ప్రయాణించాలి. నదీ గమనంలో ముఖ్యమైనది, ఒకసారి ప్రయాణం మొదలుపెట్టిందంటే వెనక్కి తిరిగి చూడదు. వెనక్కి ప్రయాణించడం నది ఎప్పుడన్నా గమనించారేటండి? ఎన్ని సమస్యలు వచ్చినా సరే ముందుకు వెళ్తుంటుంది. ఒకసారి స్టార్ట్ అయిందంటే నాసికా త్రయంబకం దగ్గర గోదావరి స్టార్ట్ అయిందంటే ఫైనల్గా కాకినాడ సముద్రం దగ్గర కానీ అంతర్వేది సముద్రం దగ్గర కలిసేదాకా ఎప్పుడూ నది ముందుకే వెళ్తుంది కానీ వెనక్కి తిరగదు. Never give up, never give up. తగ్గేదేలే. నువ్వు మాత్రం ముందుకెళ్ళినప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అంటే వెనక్కి తిరిగి వచ్చేస్తున్నావు. నది అలా కాదు కదా, వెనక్కి తిరిగి చూడదు, వెనక్కి ప్రయాణించదు, మాట తప్పదు, మడం తిప్పదు. మనం కూడా వెనకడుగు వేయకూడదు. గతంలో జరిగిన తలుచుకుని వర్రీ కాకూడదు. గతం నాస్తి అనుకొని వర్తమాన ఆస్తి అనుకొని సానుకూల దృక్పథంతో భవిష్యత్ అంతా బంగారంగా భావించి ముందుకు సాగిపోవాలి, ముందుకు సాగిపోవాలి. లక్ష్యం ఎక్కడో నాసిక్లో పడుతుంది, కాకినాడ దగ్గర అంతర్వేది దగ్గర సముద్రం కలిసేదాకా అదేం కంగారు పడిపోదండి. లక్ష్యం వెళ్ళడానికి నది తొందరపడదు. తాను చేరాలనుకున్న సాగరాన్ని చేరి తీరుతోనైనా అచంచలమైన ఆత్మవిశ్వాసంతో అలా సాగుతూనే ఉంటుంది. ఇప్పుడే మొదలుపెట్టాను, నైట్కి నైట్ కోటీశ్వరులు అయిపోయినా మన వాళ్ళు అనుకున్నారు ఈజీ మనీ చిటికెత్తే డబ్బు వచ్చినట్టుగా చిటికేస్తే సముద్రంలో వెళ్ళిపోతానని ఏమో అనుకోదండి. కానీ తప్పనిసరిగా వెళ్తానని మాత్రం దానికి తెలుసు. ఆ ప్రయత్నంలోనే ఉంటుంది, అలా సాగుతూనే ఉంటుంది. 1000 మైళ్ళ ప్రయాణం కూడా ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుందని గుర్తుపెట్టుకోండి. నిరంతరం ప్రయాణిస్తూ ఉంటే చివరికి మీది ఎంత పెద్ద లక్ష్యమైనా చేరుకుని తీరుతారు. ఎంత పెద్ద లక్ష్యమైనా సరే చేరుకు తింటారండి, ఎంత పెద్దదైనా సరే. కన్సిస్టెన్సీ కావాలి, నిరంతర ప్రయత్నం ఫలం. ఎప్పుడూ చెప్తుంటాను, చిన్నదో పెద్దదో మొదలు పెట్టండి, చేసుకుంటూ పోండి, పొండి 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 పొండి, వెనక్కి తిరిగి చూడొద్దు. నది వెనక్కి వెళ్దు అసలు. నదికి తన ప్రయాణంలో అడవులు, కొండలు, ఎత్తుపల్లాలు, మలుపులు ఎదురవుతాయి. అయినా నది ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ నెగ్గాలో తెలుసు, ఎలా ముందుకు పోవాలో తెలుసు. అనుకోని అడ్డంకులు ఎదురైతే అప్పటికప్పుడు తనను తాను మలుచుకుని ముందుకు పోతుంది. తనను తాను మలుచుకుని అడ్డంకు ఎదురైతే అయ్యయ్యో వెనకలదు, ఏ విధంగా వెళ్తే నేను ముందుకు వెళ్తానో ప్రయత్నించి వెళ్ళిపోతుంది. మనం కూడా తగ్గే చోట తగ్గాలి, అది అవమానంగా ఫీల్ అవ్వద్దు. వెటకారాలు వాళ్ళు ఆడుతూనే ఉంటారు, క్రిటిసైజ్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, కామెంట్లు చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, ఇల్ ట్రీట్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, నిన్ను హింసించే వాళ్ళు హింసిస్తూనే ఉంటారు. అది అవమానంగా ఫీల్ అవ్వద్దు. తగ్గే దగ్గర తగ్గండి, అది తప్పు కాదు. తగ్గవలసిన చోట తగ్గండి. ఓర్పుతో ప్రయాణం కొనసాగించిన వారికి విజయం తథ్యం. ఓర్పు కావాలి, సహనం కావాలి. ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే విజేత. ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే విజేత. తనకు అడ్డం వచ్చిన ప్రతి రాయిపై నది ఒక్కసారిగా యుద్ధం ప్రకటించదండి. మనం ఎవరైనా ఎదురంటే గట్టిగా చేస్తాం, ఆన్ కూడా తిరిగి కామెంట్ చేస్తాం. ఏదన్నా అడ్డొచ్చినందుకు బాధపడదు, నిరాశ చెందదు, నిస్పృహ గురదండి. నెవర్ గివ్ అప్ అంటదంతే. పట్టుదలతో కఠినమైన రాళ్ళను కరిగించుకుంటూ తన ప్రయాణానికి అడ్డు వచ్చే అడ్డంకులను తొలగించుకుని ముందుకు వెళ్తుంది. మనం కూడా ప్రతికూలతలను తీవ్రంగా ఉన్నప్పుడు, ప్రతికూలతలు, అడ్డంకులు, ప్రతికూలతలు, అడ్డంకులు, ప్రతికూలతలు తీవ్రంగా ఉన్నప్పుడు అవి వెంటనే తొలగిపోవాలి అనుకోకూడదండి. అవి తొలగడం కొంచెం లేట్ అవుతుంది, కానీ అప్పటి వరకు ఏం చేయాలి? ఓర్పు కావాలి, పట్టుదల కావాలి, సహనం కావాలి, పోరాటం ఆపకుండా ముందుకు వెళ్ళాలి. అనిశ్చితి, అన్సర్టనిటీ ఉంటుందండి కొన్ని కొన్ని సందర్భాల్లో. ఏమవుతుందో తెలియని పరిస్థితులు ఉంటాయి. అటువంటప్పుడు నువ్వు ఎంత ఓర్పుతో, కూల్గా, కామ్గా, క్లారిటీ ఆఫ్ విజన్ తోటి ఉన్నావో కొన్ని సందర్భాల్లో కాలమే వాటిని పరిష్కరించేస్తుంటుంది. కంగారు పడి నువ్వు ఏదో ఒకటి మాట్లాడడమో చేయడమో మరొకటి మానేయడం లేదంటే ఆ గోల్లో వదిలేయడమో చేస్తే పూర్తిగా నష్టపోతావు. కాబట్టి ఏమనుకోవాలి? తగ్గేదేలే అనుకోవాలి. ఒకసారి సక్సెస్ రాకపోవచ్చు, అయినప్పటికీ మన ప్రయత్నం ఆపకూడదు. కొన్నాళ్ళ తర్వాత ఈ ప్రయత్నం వల్ల సక్సెస్ వస్తుంది. నది తన ప్రవాహానికి అనుగుణంగా ముందుకు సాగుతుంది. ఇక్కడి నుంచి ఎలాగ ప్రవాహం ఎలా వెళ్తుందో అలా వెళ్తుంది, వెనక్కి రాదండి. అది ప్రయాణం వెనక్కి సాగదు, ఫ్లో అంటారు అది. ఆ ఫ్లోలో పోతుంటుంది. మనము అంతే, జీవన ప్రవాహంలో ఫ్లో అంటారు, అది లైఫ్ ఫ్లో అంటారు. సాగిపోతూనే ఉండాలి. Move on, move on, move on, move on. Stuck అయిపోకూడదు, ఇరుక్కుపోవద్దు అని. ఏదో ఒక కారణం చెప్పి ఆగితే జీవన ప్రయాణం కూడా ఆగిపోతుంది. మనం ఏదో కారణం వెతికేస్తాం, వెతికేసి ఈ కారణం చేత నేను చేయలేదు, ఈ కారణం చేత నేను చేయలేదు అని చెప్పేసి మనకు మనం జస్టిఫై చేసుకుంటాం. నదిలా దిశను మార్చుకుని ముందుకు వెళ్ళాలే కానీ ఆగిపోకూడదు, ఇరుక్కుపోకూడదు. ఎరక్కపోయి వచ్చాడు, ఇరుక్కుపోయాడు అన్నట్టుగా మీరు ఇరుక్కుపోకూడదు.
సవాళ్ళని అధిగమించడంలో స్థిరత్వం కావాలి. సవాళ్ళు, ఛాలెంజెస్ని స్థిరత్వం కావాలి, కన్సిస్టెన్సీ కావాలి. The difference between the impossible and the possible lies in a person's determination. ఇంపాసిబుల్కి possible మధ్య ఒకే ఒక తేడా ఏంటంటే ఆ వ్యక్తి యొక్క దృఢ నిశ్చయం, కృత నిశ్చయం. సవాళ్ళను అధిగమించడంలో స్థిరత్వం మరియు నిలకడ యొక్క ప్రాముఖ్యతను నది మనకి చాలా బ్రహ్మాండంగా సవాళ్ళు వస్తూనే ఉంటాయి, నిలకడగా ప్రయాణం ఆపకూడదని చెప్తుంటుంది అనమాట. మనకు ప్రయాణం ఎంత కష్టంగా ఉన్నా అది ప్రవహిస్తూనే ఉంటుంది. నదికి ప్రయాణం చాలా కష్టంగా ఉన్నా సరే అది ప్రవహిస్తూనే ఉంటుంది. సరైన దృక్పథంతో, దృఢ నిశ్చయంతో ఏదైనా సమస్యను జయించవచ్చని నది మనకి బ్రహ్మాండమైన ఒక లైఫ్ లెసన్ ఇస్తుంది. దీన్ని బట్టి మనకేమవుతుంది? నిరంతర ప్రయత్నము, consistency, success is the key to success అంటాం. Consistency is the key to success అంటారు. నదులు వివిధ విలువలు మన జీవిత పాఠాలు విలుస్తాయి. ఒకటి పట్టుదల నేర్పుతుందండి. పట్టరాదు పట్టు విలవడాదు, పట్టి నేనే బియ్యం పట్టాలు, పట్టు విడివిటి కంటే జరజచ్చ మేలురా విశ్వదాభిరామ వింటే వినరా పోతే పోరా నేను చాలాసార్లు చెప్పినట్టుగా నిలకడగా వెళ్ళమని చెప్తుంటుంది. రెండో principle patience is the power అంటాం. సహనం. లోయలు మరియు కొండలు చెక్కడానికి నదులకు చాలా ఏళ్ళు పట్టేస్తాయి. నదులు మనకు సహనం యొక్క ధర్మాన్ని బోధిస్తుంది. Patience is the power. జీవితంలో సరైన అర్థవంతమైన మార్పుకు తగిన సమయం పడుతుంది. పడేదాకా నువ్వు ఊరికనే కంగారు పడకూడదు. కనెక్టివిటీ అండి. నదులు వివిధ ప్రాంతాలు మరియు సంఘాలను కలుపుతాయి, దేశాలు కలుపుతాయి, రాష్ట్రాలు కలుపుతాయి, భాషలు కలుపుతాయి, రకరకాల కల్చర్లు కలుపుతాయి. హిందూ ముస్లింలు కలుగుతాయి, క్రిస్టియన్స్ హిందువులు కలుగుతాయి, క్రిస్టియన్స్ ముస్లింలు కలుగుతాయి, ఇండస్ట్రీలు కలుపుతాయి, ట్రాన్స్పోర్టేషన్ కలుపుతాయి. నదుల వల్ల మినరల్స్ వస్తాయి, జలం కారణంగా పంటలు వస్తాయి, ఫ్యాక్టరీలు వస్తాయి, ఇండస్ట్రీలు వస్తాయి. ప్రతి నది దగ్గర మంచి మంచి సివిలైజేషన్స్ ప్రపంచం అంతా వచ్చాయి. ఎంత మంచి కనెక్టివిటీని పెరుగుతుంది అనమాట. సో ఇది వంతెన నిర్మించడం, కనెక్షన్ పెంపొందించడం, విభిన్న వ్యక్తుల సమూహాలలో ఐక్యతను ప్రోత్సాహం యొక్క విలువను హైలైట్ చేస్తుంది. పరస్పర విరుద్ధమైన భావాలు కూడా నది ఉపయోగపడుతుంది. నువ్వు కూడా అంతే, ఇంటిగ్రిటీ కావాలి, ఇంటిగ్రిటీ కావాలి. అలాగే నీకు తెలియకుండా నువ్వు దూరాన్ని పెంచుకుంటున్నావు. అందరితోటి కనెక్టివిటీ కావాలి, కనెక్టెడ్నెస్, అందరి వాడు కావాలి, అందరితోటి నువ్వు కనెక్షన్ పొందగలాలి. నేను ఈ కులం వాళ్ళతోటి మాట్లాడతాను, ఈ మతం వాళ్ళతోటి మాట్లాడు, ఇటువంటి వాళ్ళతోటి నేను ఉంటాను అనేది కాకుండా పరస్పర విరుద్ధమైన భావాలతోటి కనెక్టివిటీ ఉన్నప్పుడు నీకు తెలియకుండానే నీవు జీరో నంబరు, జీరో నుంచి హీరో అవుతావు. మీరే నెంబర్ 1 అవ్వాలి అంటే నదిని ఆదర్శంగా తీసుకోండి. నదిలా జీవించండి, నదిలా పయనించండి, నదిలా ప్రగతిని సాధించండి, నదిలా పురోగతిని పొందండి, నదిలో మీరు గోల్ని రీచ్ అవ్వండి. ముందలే మంచి కాలం ముందు ముందుగా అయిపోండి, జీవనది అయిపోండి. ఇది నచ్చుతుంది మీకు, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ సోషల్ మీడియాలో పెట్టుకోండి. ముందలే మంచి కాలం ముందు ముందుగా. డాక్టర్ క్రాంతికార్, నమస్తే.